లోకం ఒక నాయకుడి వైపు చూస్తుంది, శాంతి కోసం ఆశగా ఎదురు చూస్తుంది. ఒక వ్యక్తి వస్తే అంతా మారిపోతుంది అని నమ్ముతోంది. ఇదంతా చూస్తున్నప్పుడు దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్న మనకు కొన్ని లేఖన భాగాలు గుర్తుకు రావాలి. ఎందుకంటే అంత్యదినాల గురించి బైబిల్ చాలా స్పష్టంగా ప్రవచించింది. ఇలా శాంతి అనే మాట మనుషుల్లో వినబడుతుందని బైబిల్ చెప్తుంది. లోకులు సమాధానముగా ఉన్నది, భద్రముగా ఉన్నది అని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చున్నట్లు వారికి అకస్మాత్తుగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. లోకం మొత్తం శాంతి శాంతి, ఇప్పుడు అంతా భద్రంగా ఉంది అని ఎప్పుడు చెప్పుకుంటుందో అప్పుడే గర్భిణీ స్త్రీకి నొప్పులు అకస్మాత్తుగా ఎలా మొదలవుతాయో అలాగే వారికి నాశనం వచ్చి పడుతుందని వాక్యం హెచ్చరిస్తుంది. ప్రపంచం కోరుకుంటున్న శాంతి, బైబిల్ హెచ్చరిస్తున్న శాంతి ఇదే. లోకం ఒక మనిషి ద్వారా వచ్చే రాజకీయ తాత్కాలిక శాంతి కోసం చూస్తోంది. కానీ దేవుని వాక్యం చెప్తోంది ఆ శాంతి ఒక ఉచ్చు అని, అది రాబోయే గొప్ప నాశనానికి ఒక సంకేతమని. యేసు ప్రభువు కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో అంత్యదినాల సూచనల గురించి మాట్లాడుతూ, మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోతురు, ఇవి వేదనలకు ప్రారంభం మాత్రమే అన్నారు. అంటే ఈ శాంతి ఒప్పందాలు, ఈ తాత్కాలిక ప్రశాంతత అంతా అసలైన ప్రసవ వేదనలకు ముందు వచ్చే చిన్న నొప్పుల్లాంటివి. ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ చూసినా శాంతి అనే మాటలే వినబడుతున్నాయి. ఇజ్రాయెల్ దేశం యుద్ధం చేస్తోంది, మిత్రదేశాలు శాంతిగా ఉండండి అంటాయి. రష్యా యుద్ధం చేస్తుంది, మిత్రదేశాలు శాంతిగా ఉండండి అంటాయి. ఇలా అందరూ ఒకరికొకరు శాంతిగా ఉండండి అంటూ ముందుకు వెళ్తున్నాయి. ఇది యుద్ధాల పరంగా మనుషులు కోరుకుంటున్న శాంతి. శాంతి కేవలం దేశాలకే కాదు, దేశంలో నివాసం ఉంటున్న మనుషులకు కూడా కావాలి. మత గొడవలు ఆగాలి, కుల గొడవలు ఆగాలి, రాజకీయ గొడవలు ఆగాలి. ఇలా అందరికీ ప్రస్తుత పరిస్థితుల్లో శాంతి కావాలి. లోకం అంతటా శాంతి కోసం ఎదురు చూస్తుండగా ఒక వ్యక్తి వచ్చి అందరికీ మధ్యవర్తిగా వ్యవహరిస్తాడు. దేశ నాయకుల్ని కంట్రోల్ చేస్తాడు, మత నాయకుల్ని కంట్రోల్ చేస్తాడు. అతను ఇజ్రాయెల్ దేశ వ్యవహారాల్లోకి ప్రవేశిస్తాడు. అప్పటి వరకు ఆ వ్యక్తి రహస్యంగా ఉంటాడు. చాలామంది భావించే విషయం ఆ మధ్యవర్తి సంఘం కొనుపోబడిన తర్వాత బయటికి వస్తాడు అని. ఇజ్రాయెల్ దేశ వ్యవహారాల్లోకి ప్రవేశించే వ్యక్తి క్రీస్తు విరోధి అవుతాడు అని దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 27వ వచనం ప్రకారం చెప్పబడుతుంది. అయితే ఈ పరిస్థితులు ఎలాంటివి అనేవి దేవుడు మన మధ్యకు తెస్తున్నందుకు ఆయనకే సమస్త ఘనత కలగాలి. లోకం అంతా నెమ్మది కోసం, శాంతి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. అలాగే దేవుడు తన ప్రజలను కొనిపోయే గడియ దగ్గరకు కూడా మనం దగ్గరవుతున్నాం. ఇవన్నీ మీరు గ్రహించాలి. Jesus coming soon, so be prepared.